తదుపరి మనకి మకర ఈ మకర రాశికి ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదములు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ధనిష్ట ఒకటి రెండు పాదములు కలిపి మనకేముందంటే మకర రాశి. మకర రాశి అంటే శనిదేవుని రాశి అండి. స్వచ్ఛాత్రం, శనిదేవుడికి స్వచ్ఛాత్రం. అలాంటిది ఆ శనిదేవుడి గురించి అదే మందంగా ఉన్నాడు, ఏది పనులు ఇదవ్వట్లేదు అనుకోవడం పొరపాటు. వాళ్ళు కార్యదీక్షాపరులు, అనుకున్నది అనుకున్నట్టుగా సాధిస్తారు. అలాగే ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు సమానత్వం ఉంది చూసారా? ఆదాయం పద్నాలుగు, వ్యయం కూడా పద్నాలుగే. రాజపూజ్యం మూడు, అవమానం ఒక్కటే. ఎందుకంటే రాజపూజ్యంలో అవమానాల్లో తిరుగులేదు. ఈ రాశి వారికి అనదా అన్ని రకముల యోగదాయకముగానే ఉండును. అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా పూర్తయి. ఇక్కడేముంది అనుకున్నాం మన ఇక్కడ మకర రాశికి సక్షాత్రం ఉన్నటువంటి వాడు రాయుడు శనిదేవుడు. శనిదేవుడు ఎక్కడున్నాడు? ధనాధిపతి ధనమందు ఉన్నాడు. కుంభానికి కూడా అధిపతి కదా శని. ధనాధిపతి ధనమందు ఉన్న విశేషమైన యోగదాయకముగా ఉండును. చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్. మకర రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి పట్టుదల దీక్షపరులు, అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా పూర్తవుతాయి. విద్యార్థులకు విద్యాలాభము, నిరుద్యోగులకు ఉద్యోగ ఉద్యోగ లాభము, విదేశీ ప్రయత్నములు కలిసి వచ్చుట, వివాహాది శుభకార్యములు ఫలించుట, ఎన్నున్నాయండి. అన్ని సీరియల్గా లెక్కేసుకుంటే మీకు మించిన వాళ్ళు ఎవరున్నారు అనేటువంటి ప్రశ్నార్థకరంగా ఉంది. ఇంకొక సమస్య ఉందండి, మందగ్రహము. ధనానికి చూసుకొని ఖర్చు పెట్టుకోవాలి, తస్కరించబడతాయి, దొంగలు మీ పక్కనే ఉంటారు, జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త. నమ్మక ద్రోహం జరుగుతుంది, మోసపూరిత వ్యవహార చిక్కుల్లోని మీరు పడిపోతారు. అది జాగ్రత్తగా చూసాం. ఫైనాన్షియల్స్ చాలా ఇంపార్టెంట్ అంటే ఆచితూచి వ్యాపారం, వడ్డీ వ్యాపారస్తులు ఆచితూచి వ్యాపారం చేయాలి. తొందరపాటు పనికిరాదు. అంతా బాగుంది కదా, ధనాధిపతి ధనమందు ఉన్నాడు కదా, మాకేం లోటు అన్నటువంటి భావన వద్దు. తొందరపాటు పనికిరాదు. మోసపూరి వ్యవహార చిక్కుల్లో చిక్కడిపోతారు. తొందరపాటు వల్ల మీరు ఏం చెబుతారో మీకు తెలియదు, మాయ మాటలు నమ్ముతారు, ఆ మాయలో పడిపోతారు. అది చాలా ప్రమాదకరమైనటువంటి విషయము. జాయింట్ వ్యవహారంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఎంతంటే అమా అసాధ్యులు అమాయకులు అంటలేదు నేను ఇక్కడ, తెలివి తక్కువ వాళ్ళు అంటలేదు, అక్కడ స్తంభించిపోద్ది. అక్కడ ఎందుకంటే శని మందగ్రహము. మెమరీ మనకు మా ఒక ఒక ఏదో అయిపోయింది ఏంట్రా ఇలా మనం మర్చిపోతాం, విలువైన వస్తువులు మర్చిపోవటం జరుగును. అందుచేత ప్రత్యేకంగా చెప్తుంటారు విద్యార్థులకు, నాయన జ్ఞాపశక్తి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మకర రాశి వారికి స్థిరవారం అంటే శనివారం పూట ఆ వెంకటేశ్వర స్వామిని ఆరాధించండి, మంచి సుఫలితాలు.